మహిళల్ని కోటీశ్వరులుగా చేయడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి సీతక్క పునరుద్ఘాటించారు. ఈ ఆర్థిక సంవత్సరానికి గ్రామీణ మహిళలకు ఇరవై వేల కోట్లను, స్వయం సహాయక సంఘాలను ఇవ్వనున్నట్టు వెల్లడించారు. త్వరలోనే మహిళలకు ప్రతి నెలా రెండు వేల ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం ప్రారంభిస్తామని వెల్లడించారు. మహిళల ఆర్థికాభివృద్ధే లక్ష్యంగా స్వయం సహాయక సంఘాలు బ్యాంక్ లింకేజ్ కార్యక్రమాన్ని మంత్రి సీతక్క ప్రారంభించారు.
మహిళా శక్తి పథకం కింద వివిధ కార్యక్రమాల కోసం రాష్ట్రంలోని మహిళా స్వయం సహాయక సంఘాలకు వచ్చే ఐదేళ్లలో లక్ష కోట్ల రుణాలు అందించాలని బ్యాంకులకు లక్ష్యాన్ని నిర్దేశించినట్లు మంత్రి సీతక్క తెలిపారు. హైదరాబాద్లో మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంలో స్వయం సహాయక సంఘాలు బ్యాంకు లింకేజీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక రుణ ప్రణాళికను ఆమె విడుదల చేశారు. మహిళ ఇంట్లో నుంచి బయటకు రావాలంటే ఆంక్షలు విధిస్తారని, మారుతున్న జీవన ప్రమాణాలకు అనుగుణంగా మనం మారాలని సూచించారు. మహిళా సంఘాలకు బ్యాంకు లింకేజీ ద్వారా ఇరవై వేల కోట్ల వడ్డీ లేని రుణాలు ఇస్తున్నట్లు తెలిపారు. పదివేల నుంచి లక్షల్లో రుణాలు తీసుకునే స్థాయికి మహిళలు చేరుకోవాలని మంత్రి ఆకాంక్షించారు.
చాలా మంది కోటీశ్వర్ల జీవితాల వెనుక అనేక రకాలమైనటువంటి పేదరిక స్టోరీలు కూడా ఉన్నాయి. వాళ్ళు మర్చిపోవచ్చు, కానీ వాళ్ళ అనుభవాన్ని వేల మంది లక్షల మందికి పంచాలి. అప్పుడు ఒక వాళ్ళ జీవితము ఒక ఇన్స్పిరేషన్, ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి స్టోరీ లాగుండి, అయ్యి ఈయన ఇన్ని వేల కోట్ల వెనుక ఇంత చిన్నగా స్టార్ట్ అయిందా అంటే మనకు కూడా ఒక నమ్మకం వస్తుంది. ఇవాళ స్వర్గీయ రామోజీరావు గారు వారు ఎక్కడో మారుమూల ప్రాంతంలో, అంటే వారి విజయవాడలోనే ఎక్కడో పేపర్ బాయ్గా ఇప్పుడు ఒక పెద్ద అధినేత, ఒక పత్రికా రంగాన్ని శాసించడం, ఒక ఇవన్నీ కూడా ఆయన లైఫ్ చూస్తే చాలా చిన్నగా స్టార్ట్ అయింది. ఇట్లాంటి వాళ్ళ ఎంతో మంది ఉంటాయి మన దగ్గర కూడా చాలా మంది. కాబట్టి ఆ స్టోరీస్ కూడా మన గ్రూప్లలో ఒక్కొక్కసారి ఒక్కొక్క సక్సెస్ఫుల్ స్టోరీ. కాబట్టి సీఎం గారి రేవంత్ రెడ్డి గారి యొక్క లక్ష్యం మహిళల్ని ముందుకు తీసుకొస్తే, మహిళలు ఏ రంగంలో ఎక్కడైతే ఆర్థికంగా సామాజికంగా ముందంజలో ఉంటారో ఖచ్చితంగా ఆ సమాజం అభివృద్ధి పదంలో ఉంటుంది.
గత పదేళ్లలో అద్భుత ప్రగతి సాధించామని ఎస్సీఆర్పీ సీఈఓ అనితా రామచంద్రన్ పేర్కొన్నారు. పదేళ్ల క్రితం స్వయం సహాయక సంఘాలకు రాష్ట్ర వ్యాప్తంగా బ్యాంకులు మూడు వేల ఏడు వందల అరవై ఒకటి పాయింట్ మూడు ఆరు కోట్ల అప్పులిస్తే ఇప్పుడు పదిహేను వేల నాలుగు వందల యాభై మూడు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లకు చేరుకుందని వివరించారు. మరికొన్ని బ్యాంకులతో స్వయం సహాయక సంఘాల్ని అనుసంధానిస్తూ ఇరవై వేల కోట్లు ఇచ్చేలా చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు.
సో మన బ్యాంకర్ సహకారంతో ఇంకా మనం మంచిగా ఎదగాలని, తర్వాత వడ్డీ లేని రుణాలు కూడా మనకు ఆల్రెడీ గత ఇప్పుడు ఇచ్చారు, మనకి టూ ఫిఫ్టీ సెవెన్ క్రోర్స్ ఇచ్చారు. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు కూడా చక్కగా చేసుకొని మనం మంచిగా ఎదగాలని బ్యాంకర్స్కి మరి ఒకసారి వాళ్ళు ఇప్పుడు కొంత చెప్పారు, కొన్ని చోట్ల రికార్డ్ బాగాలేదు, కొన్ని చోట్ల తిరిగి కట్టడంలో కొంచెం వెనకబడుతున్నాం. ఇవన్నీ కూడా మనం కన్సర్న్స్ తీసుకొని we will definitely take care of the concerns.
మీకు ఒక మహిళా శక్తి పాలసీ ఈ రోజు నుంచి మీరు చెప్పొచ్చు అంటే ఈ లోన్ ఇచ్చిన కార్యక్రమం మొదలవుతుంది. కొత్త కొత్త స్కీమ్స్ కూడా డే బై డే మీరు చూస్తూ ఉంటారు. మన ముఖ్యమంత్రి గారి ద్వారా, మన మంత్రివర్యుల ద్వారా ద్వారా అవన్నీ వన్ బై వన్ అవన్నీ లాంచ్ కూడా జరుగుతుంది. మీరు కూడా మీ మనతో పాటు మనందరూ కలిసికట్టుగా బ్యాంకర్సు, మీరు, మేము అందరూ మనం కలిసి కలిసికట్టుగా పనిచేస్తే ఈ మహిళా శక్తిలో పెట్టినటువంటి ఉద్దేశాలు మనం తప్పనిసరిగా సాధిస్తామని మీ అందరికీ ఇది మనవి చేస్తూ అందరికీ మీరు నమస్కారం పెట్టి నేను సెలవు తీసుకుంటాను.
గతంలో స్వయం సహాయక సంఘాల ద్వారా పొందిన లాభాల గురించి రంగారెడ్డి, మహబూబ్నగర్ జిల్లాలకు చెందిన మహిళలు తమ అనుభవాలు పంచుకున్నారు. తాము ఆర్థికంగా, సామాజికంగా మెరుగైనట్లు సంతోషం వ్యక్తం చేశారు.
నేను సంఘంలోకి రాకముందు మా అత్తయ్య పైన, మామయ్య పైన అట్లా లోన్ లే డబ్బులు దేనికైనా అవసరం ఉంటే వాళ్ళపై ఆధారపడవలసిన పరిస్థితి ఉండేది. నేను ఎస్హెచ్జిలో ఒక పది మందితో గ్రూపుగా ఏర్పడి బ్యాంకుకి వెళ్ళి లోన్ అడగడం జరిగింది. లోన్ అడగడంతో బ్యాంకర్స్ కొంచెం లోన్ ఇవ్వడానికి మాకు కొంచెం తిరస్కరించడం జరిగింది. దాంతో మా పై అధికారుల సహకారంతో మేము గ్రూప్లో లోన్ తీసుకోవడానికి పదిహేను వేలు స్టా ఇచ్చారు స్టార్టింగు. ఆ పదిహేను వేలను సక్రమంగా బ్యాంకుకు అప్పు కట్టుకుంటూ పొదుపులు ఆదా చేసుకుంటూ స ఎస్హెచ్జిలో అన్ని రకాలుగా సహకరించుకుంటూ మేము బ్యాంకుకు లోన్ సక్రమంగా కట్టడం జరిగింది. కట్టిన లోన్తో మాకు తర్వాత ముప్పై వేలు, యాభై వేలు, తర్వాత లక్ష రూపాయలు, రెండు లక్షలు అలా మాకు బ్యాంకర్స్ సహకారంతో మా మహిళా సంఘాలను అభివృద్ధి చేయడం జరిగింది.
మహిళల సాధికారతే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని మంత్రి సీతక్క పునరుద్ఘాటించారు.